అందరికీ నమస్కారం. నా పేరు సాకే మల్లికార్జున, రాయలసీమ కళావేదిక జిల్లా ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నాను. మాది అనంతపురం జిల్లా, అనంతపురం. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం, గత నాలుగైదు రోజులుగా అన్ని ఛానల్లోనూ కొన్ని కొన్ని వార్తలు, కొన్ని కొన్ని న్యూస్, కొన్ని కొన్ని ఇది కావడం, దాని గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. మన డివి సుబ్బారావు గారు, సీనియర్ సుబ్బారావు గారు మనవడు హరిశ్చంద్ర పాత్రధారి, భవానీ ఇలాంటి వేషాలన్నీ ఆడుతుంటాడు. ఆయన ఈ మధ్య కాలంలో ఒక పిచ్చి పట్టిన వాడిని మాత్రం మాట్లాడుతున్నాడు. కళారంగం పైన, ఆడవాళ్ళ పైన, ఆ జాతీయ గీతం పైన ఇలాంటి వా ఇలా ఇలాగ వాగుతుంటే దాని గురించి మాట్లాడదామని వచ్చినాను. ఆయన వాళ్ళ తాత పెద్ద కళాకారుడే, గొప్ప కళాకారుడే. కానీ గొప్ప కళాకారుడైనంత మాత్రాన అందరూ మీ తాత పాడేదే పాడాలనే రూల్ ఏం లేదు కదా. మీ తాత అంత గొప్ప పాట పాటగాడని నువ్వు చెప్పుకుంటే సరిపోదు, జనాలు చెప్పుకోవాలా. ప్లస్ ఆయన పాడేది నువ్వు పాడుతున్నావా? నీకు చేతనవుతుందా? నువ్వే పాడడం లేదు. నువ్వు అసలు మీ తాతను అనుకరిస్తున్నానని నువ్వు అంటున్నావే, మీ తాత హరిశ్చంద్రునికి ఏం ఏం డ్రెస్ చేస్తున్నాడు, నువ్వేం డ్రెస్ చేస్తున్నావు? ఆ డ్రెస్ విషయం మాట్లాడితే నువ్వేం చెప్తున్నావు? మేము వాళ్ళతో ఆడము, నాకు కామెంట్ చేస్తావా, నువ్వెంత అని బెదిరిస్తావా, నువ్వేం పెద్ద ఇదే ఏమన్నా? కళాకారులు అంటే అంత చులకనగా ఉందే? చిన్న ఆర్టిస్టులు అంటే ఎందుకు నీకు అంత చులకన? రవీంద్ర భారతిలో నువ్వు హరిశ్చంద్ర పూర్తి నాటకం అన్నప్పుడు వీళ్ళు వీరబాహుడు, కాలకౌశికుడు లేనిదే హరిశ్చంద్ర పూర్తి నాటకం నడుస్తుంది. ఒక పూర్తి నాటకం నడవాలంటే ప్రతి ఒక్క చిన్న క్యారెక్టర్, లోహితాసుడు, ప్రతి ఒక్క క్యారెక్టర్ ఉండాలి. అలాంటి క్యారెక్టర్లు నువ్వు లేకుండా చేస్తున్నావు. అలా చేయడం వల్ల నాటకం పైన, నాటక రంగం పైన ఎంత ప్రభావం పడుతుంది? చిన్న చిన్న ఆర్టిస్టులు చిన్న చిన్న నేర్చుకునే వాళ్ళు ఎవరు నేర్చుకుంటారు? నువ్వు అక్కడే పద్యాలు పాడితే చాలా, ఇంకెవరు పాడాల్సిన అవసరం లేదా? ఈ విధంగా చేస్తున్నావు. మరి జాతీయ జెండా అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వు డిగ్రీ చదువుకున్నావు, నీకు సెన్స్ ఉందా? జాతీయ జెండాను అవమానిస్తావా నువ్వు? జాతీయ పతాక, జాతీయ గీతాన్ని అవమానిస్తావు నువ్వు? ఈ దీనికి కాను నిన్ను నీ మీద కేసు పెడతాను నేను, నిన్ను కోర్టుకు లాగుతాను. అదే విధంగా లేడీ ఆర్టిస్టుల మీద నీకెందుకు అంత దురుసుగా ప్రవర్తించేది? అసభ్యంగా ప్రవర్తిస్తే నీ ఇంట్లో అక్క చెల్లెని లేరా? నీ భార్య ఆడ మనిషి కదా? మీ నిన్ను కన్నా తల్లి ఆడ మనిషే కదా? ఆమె కూడా ఇలాంటి పరాభవం జరిగితే నువ్వు ఊరుకో ఉంటావా? వాళ్ళు పొట్టకూటి కోసము, కళాకారులకు ప్రతి ఒక్కరు పొట్టకూటి కోసం, నువ్వైనా వాళ్ళైనా పొట్టకూటి కోసమే కళారంగంలోకి వచ్చేది వాళ్ళు. వాళ్ళని వచ్చిన వాళ్ళని నువ్వు ఆ విధంగా అసభ్యంగా అసభ్యకరంగా ప్రవర్తించి చేతులేసి అవన్నీ చేస్తే చూస్తూ ఊరుకుంటారా? ఒకరు ఊరుకుంటారు, ఇద్దరు ఊరుకుంటారు, మూడో వాళ్ళు చెప్పుతో కొడతారు నిన్ను. కులాన్ని ఆపాదిస్తావా? కళారంగం ఎటువంటిది? కళారంగం కులానికి కానీ మతానికి కానీ అసలు ఆపాదించకూడదు. ఏ కులము మతము ఏమీ లేకుండా ఉండేదే కళారంగము. ఆ విధంగా ఉండేదాన్ని నువ్వు ఒకే ఒకే మీ కులము ఇంత అంత అని తక్కువ చేసి మాట్లాడతావా నువ్వు? అదే సామాజిక వర్గం వాళ్ళు ఏమే నీ మీ తాత కంటే ముందు మీ తాత కంటే ముందు పాడిన వాళ్ళు వాళ్ళని చూసి మీ తాత నేర్చుకొని పాడిండేది. నువ్వు ఏ సామాజిక వర్గాన్ని అయితే తక్కువ చేసి మాట్లాడుతున్నావో ఆ సామాజిక వర్గంలో బండారు రామారావు గారు, చీమకుర్తి నాగేశ్వరరావు గారు, మరి రేబాల రమణ గారు, వీళ్ళంతా హరిశ్చంద్రకు పాత్రకే వన్నె తెచ్చిన వాళ్ళు. వాళ్ళని చూసి మీ తాత నేర్చుకున్నాడు. ఒకానొక సందర్భంలో బండారు రామారావు గారు మీ తర్వాత శిష్యుడు ఎవరంటే మీ మీ తాత పేరు చెప్పింటేనే మీ తాతకు అంత వెలుగు వచ్చింది. నువ్వు ఈ రోజు వాళ్ళని విమర్శించే స్థాయి ఉంది దానికి. నువ్వెంత, నీ బతుకెంత? అందరూ ఈ విధంగా చేస్తే లేడీ ఆర్టిస్టులు ఏమైపోతారు? కళారంగానికి రావాలంటే భయపడుతున్నారు నీలాంటి దరిద్రుల వల్ల. నువ్వు చేసే పనులకి ఎన్ని ఎన్ని రోజులు ఓర్చుకుంటారు? కళారంగానికి వాళ్ళ ఆడ ఇప్పటికే లేడీ ఆర్టిస్టులు చాలా తక్కువ ఉన్నారు. తక్కువ ఉన్నప్పుడు ఇలాంటి చేస్తుంటే కొత్త కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు ఎలా వస్తారు? ఎలా వస్తారు? ఎలా నడుస్తాయి? నాటక రంగం ఎంత ఇబ్బందులు పాలవుతుంది? నీకేం నష్టం వచ్చింది? మీ తాత సంపాదించినదో నువ్వు సంపాదించినదో ఉంటే నాటకాలు లేకుంటే పోతావు, తినుకుంటూ ఉంటావు. కానీ చిన్న చిన్న ఆర్టిస్టులు ఎట్లా బతుకుతారు? డ్రామాలు ఆడాలి, డ్రామాలతో బతకాలి వాళ్ళు. వాళ్ళను ఈ విధంగా చేస్తే వాళ్ళు ఏడని ఓర్చుకుంటారు? ఏం నీ పద్ధతే? చిన్న చిన్న ఆర్టిస్టులను బతికినేవు. ఈ విధంగా చేస్తే నువ్వు రాయలసీమకి రా, నువ్వు ఏడ డ్రామాలు ఆడతావో చూస్తాము. మా నేను మా రాయలసీమ కళావేదిక తరఫున ప్రతి ఒక్కరూ ఖండిస్తాను. నువ్వు ఎక్కడ డ్రామా ఆడు, నీ నీ నాటకం నిలబెట్టకపోతే గినా మా సమాజం పేరు తీసేస్తాము. నీకు ఎట్లెట్లా తమాషా ఉందా? నీకేమన్నా ఆర్టిస్ట్ అంతే అంత చులకనగా ఉందా? నీకు అంత పొగురెందుకు? నీకు సంస్కారం లేదా? చదువుకున్నావు కదా, డిగ్రీ చదువుకున్నావే నువ్వు, చదువుకున్నానికి ఇదేనా? నువ్వు చెప్పిన సామాజిక వర్గము ఆ సామాజిక వర్గమైన రాజ్యాంగం రాసింటేనా ఆ రాజ్యాంగం ప్రకారమే నువ్వు బతుకుతున్నావు. నువ్వు దేశం విడిచి వెళ్ళిపో. నువ్వు చెప్పిన సామాజిక వర్గాన్ని నువ్వు సామాజిక వర్గాన్ని తక్కువ చేసి మాట్లాడే ఆ సామాజిక వర్గం ఆయన రాజ్యాంగం రాస్తే అంబేద్కర్ ఆయన దయవల్ల నువ్వు బతుకుతున్నావు ఇప్పుడు. కాబట్టి నీకు పదహైదు రోజులు టైము. పదహైదు రోజుల లోపల నువ్వు వివరణ ఇవ్వు, లేకుంటే క్షమాపణ చెప్పు. లేదంటే నువ్వు చాగల్లులో ఆమె బన్ భానుమతి నెల్లూరు భానుమతి గారి పైన అసభ్యకరంగా ప్రవర్తించావు. నువ్వు నువ్వు లేదని ప్రూవ్ చేసుకునేటట్టుంటే ఆ రోజు వీడియో తీసిండేది నువ్వు వీడియో పెట్టు. మేము దేనికైనా చర్చకి సిద్ధం, దేనికైనా వస్తాం, యాడికైనా వస్తాము. నువ్వు వస్తావా రా, యా ప్లేస్ చెప్తావో చెప్పు. అదే నువ్వు ఎవరితో ప్రవర్తించినావు వాళ్ళు పిలుచుకొని వస్తాను, వాళ్ళతోనే మాట్లాడిస్తాను. మా మా కళాకారులు అందరూ వస్తాము, నువ్వు చెప్పు, నువ్వు ఎక్కడ చెప్తే అక్కడికి వస్తాము. దయచేసి నీ ప్రవర్తన మార్చుకో, మార్చుకోకపోతే నువ్వు చాలా ఇబ్బంది పడతావు. ఇది నా పేరు మల్లికార్జున, సాకే మల్లికార్జున, రాయలసీమ కళావేదిక నెంబర్ అన్ని పెడతాను. నీకు చేతనైతే నీకేమన్నా మాట్లాడాలనుకుంటే మాట్లాడు నాతో.
జై భీమ్, జై రాయలసీమ కళావేదిక.